Hi friends, welcome to సరదా ముచ్చట్లు. మరో కొత్త ముచ్చటతో మీ ముందుకైతే వచ్చేసా. అయితే ఆ ముచ్చట ఎవరికంటే మెయిన్ బుక్స్ లవర్స్ అనమాట. అంటే బుక్స్ అయితే ఎవరు ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చదువుతారో వాళ్ళకి ఒక పెద్ద ఫెస్టివల్ అయితే వచ్చేసింది. మన vijayawada ఆ, గాంధీ మున్సిపల్ స్టేడియంలో అయితే ముప్పై ఐదవ పుస్తక మహోత్సవాలు అయితే ఈ రోజు జనవరి రెండో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు అయితే నిర్వహిస్తారు. ఈ రోజు ఫస్ట్ రోజు అవడం వల్ల ఈ రోజు guest Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు అయితే వచ్చి అయితే వచ్చి స్టార్ట్ అయితే చేశారు. ఇంకా ఈ వీడియో అయితే చూడండి ఎలా ఉన్నాయి. కొన్ని మాటలు అయితే మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు, అవి కూడా మీరు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే చూసారు కదా entrance, Indira Gandhi municipal stadium entrance. రెండు ఎంట్రన్స్ అయితే రెండు అయితే ఉన్నాయి. ఇటు మెయిన్ రోడ్ లో నుంచి ఉంది, అలానే అటు బ్యాక్ సైడ్ వైపు కూడా అయితే ఉంది. చూడండి, ఇది ఫస్ట్ రోజు ఈ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నైట్ నైన్ వరకు అయితే ఈ ఓపెనింగ్ అయితే ఉంటది. ఇంకా స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి. స్టేడియం మొత్తం అయితే ఫుల్ గా పెట్టారు. అయితే ఇంకా ఈ పది రోజుల్లో ఈ రోజు ఫస్ట్ రోజు అవడం వల్ల మొత్తం ఇంకా అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు. ఇక్కడైతే పార్కింగ్ అయితే టెన్ రూపీస్ అయితే తీసుకున్నారు బండి పార్కింగ్. ఇంకైతే లోన్కి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. లోన్ ఎలా ఉంది ఏంటన్నది, అలానే పవన్ కళ్యాణ్ గారు ఏమేమి మాట్లాడారో మీరు కూడా అయితే చూసేయండి. లైక్ చేయకపోతే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో చూసేద్దాం పదండి.
ఒక్కొక్క రచయితలు ఇంకా షేక్స్పియర్ ఇల్లు ఇది ఇలా ఉంటుంది, ఆయన ఇలా ఇక్కడ కూర్చున్నాడు అని చెప్తారు. అలాగే ఐన్స్టైన్ ఇల్లు ఇంకా అలాగే ఉంది, అపార్ట్మెంట్ ఇక్కడ మన జెనీవా. సో ఒక్కొక్క నగరంకి వెళ్తే కొంతమంది రచయితలు, అలాగే మనకి నేను చెప్పి చాలా ప్రేరణ ఇస్తుంది. అలాగే విజయ్ కుమార్ గారు చెప్తే ఇందాక లైబ్రరీస్ గురించి మాట్లాడుతూ ఉన్నాను. అసలు ఈ రోజున ఇలాంటి వేదిక లేకపోతే నాకు ఎప్పటికీ కూడా వేదిక పేరున్న ఈ మహానుభావుల గురించి నాకు తెలిసిండేది కాదు. చదివేవాడేమో కానీ నాకు ఎప్పుడు కళ్ళతో ఒక చూసే అవకాశం కలిగేది కాదు. సో అందుకని ఇలాంటి సాహితీవేత్తలందరూ కూర్చోవడానికి గ్రంథాలయాల్ని వేదికగా చేయాలి. Should become cultural centers, literary centers అవ్వాలి అంటే ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తాను. ఎందుకంటే దీన్ని ఒక ఉద్యమం లాగే చేయాలి.
ఎందుకంటే మనం రెండు వేల నలభై ఏడులో ఒక అద్భుతమైన ప్రగతి చెందిన రాష్ట్రం అవ్వాలి అంటే మనం కూర్చొని జ్ఞానం ఉన్న సమాజం లేకపోతే, సాహిత్యం మీద ఒక బలమైన ఒక అవగాహన ఉన్న వ్యక్తి సమూహం లేకపోతే మనం ఏం చేయలేము. మన చేతుల్లో పుస్తకాలు ఉన్నాయి. ఈరోజు ఒక్కొక్క పుస్తకం మీరు చూస్తే మీరు ఆలోచించాల్సింది, ఆ పుస్తకం రాసిన ఒక పేజీ మనం రాయగలమా మనం ఆలోచించాలి. పుస్తకం నచ్చిందా నచ్చలేదా సెకండ్, అసలు రాయాలంటే ఎంత కష్టపడాలి. భాషలో ఏముంటుందని, ఉచ్చారణ ఏముంటుందని, మనం మాట్లాడేటప్పుడు తప్పులు దొరలకుండా, రాసేటప్పుడు తప్పులు దొరలకుండా రాయాలంటే ఎంత కష్టపడాలి. ఇది మనం అర్థం చేసుకున్నప్పుడు ముందు చాలా గౌరవం పెరుగుతుంది రచయితల మీద. అలాగే తర్వాత మనం నచ్చినగా దాన్ని అది మనల్ని ఎలా ప్రభావితం చూపించడం, ఒక శ్రీశ్రీ గారి మహాప్రస్థానం కానీ ఒక్కొక్క రచనలు, అలాగే ఎంతమంది కాంటెంపరీ రచయితలు మనం అర్థం చేసుకోవచ్చు, వాళ్ళ దృక్పథం అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ అంటే నేను అనేది మీరు సినిమాని సినిమా చూడటం కరెక్టే, కానీ మీ నేను మీకు ప్రాణం అయితే నాకు పుస్తకాలు నాకు ప్రాణం మరి. అంటే నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి నేను వచ్చానంటే నన్ను ప్రభావితం చేసిన ఈ పుస్తకాలు. అందువల్ల మీరు కూడా నేర్చుకోండి అని చెప్తున్నాను, మీరు కూడా చదవండి అని చెప్తున్నాను. అలాగే అలాగే దీనికి అద్భుతమైన సహకారం అందించిన శ్రీ లక్ష్మీష.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడిదైతే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe.